Cow, cow.
ఆవు. బఫెలో, బఫెలో.
పిల్లలు, దీని తెలుగులో ఏమంటారు?
గేదె, గేదె.
డాగ్,
డాగ్.
పిల్లలు, దీని తెలుగులో ఏమంటారు?
కుక్క, కుక్క. క్యాట్, క్యాట్.
పిల్లలు, దీని తెలుగులో ఏమంటారు?
పిల్లి, పిల్లి. Goat, goat.
పిల్లలు, దీని తెలుగులో ఏమంటారు?
మేక, మేక. Sheep, sheep. గొర్రె, గొర్రె. Pig, pig. పంది, పంది. Rabbit, rabbit.
పిల్లలు, దీని తెలుగులో ఏమంటారు?
కుందేలు, కుందేలు. Hamster, hamster. Squirrel, squirrel.
పిల్లలు, దీని తెలుగులో ఏమంటారు?
ఉడత, ఉడత.
Mouse, mouse. పిల్లలు, దీని తెలుగులో ఏమంటారు?
ఎలుక, ఎలుక. క్యామిల్, క్యామిల్. ఒంటె, ఒంటె.
హార్స్, హార్స్.
గుర్రం, గుర్రం. డాంకీ, డాంకీ.
పిల్లలు, దీని తెలుగులో ఏమంటారు?
గాడిద, గాడిద.